ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసిన ప్రభుత్వం తాజాగా 3 ఎకరాల నుంచి 4 ఎకరాల మధ్య భూమున్న రైతుల ఖాతాలో జమ చేశారు డబ్బులు. దీనికి సంబంధించి మంగళవారం తెలంగాణ ప్రభుత్వం 200 కోట్లను విడుదల చేసింది. దీంతో మొత్తం ఆ కేటగిరీలో 500 కోట్లను ఇప్పటి వరకు ప్రభుత్వం రిలీజ్ చేసినట్లయింది. మొత్తంగా 54.74 లక్షల రైతులకు 4,666 కోట్లకు పైగా నిధులు మంజూరు చేసింది. ఈ నెలాఖరులోపు అర్హులైన ప్రతి ఒక్క రైతుల ఖాతాలో నిధులను మంజూరు చేయనున్నట్లు ప్రభుత్వం చెప్తోంది. అయితే ఎకరం వరకు భూమి ఉన్న అర్హులైన రైతులకు సంబంధించి కొన్ని సాంకేతిక కారణాలతో పాటు అకౌంట్ నెంబర్లు తప్పు ఇవ్వడంతో ఇప్పటి వరకు నిధులు జమ కాలేదు. ఇటీవల వ్యవసాయ అధికారులు వారి నుంచి సరైన వివరాలను సేకరించారు. మరోపక్క కొత్తగా పాస్ పుస్తకం తీసుకుని రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా నిధులు జమ కాలేదు. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు ఎప్పుడో జమ కావాల్సి ఉండగా కాలేదు. తాజాగా వారి అకౌంట్లలో కూడా నిధులు జమ అవుతున్నాయి. కొత్తగా పట్టా పాస్బుక్ తీసుకుని సంబంధిత ఏఈఓల ద్వారా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు వారి అకౌంట్లను చెక్ చేసుకోవాలని అధికారులు తెలిపారు. 4 ఎకరాల లోపు ఉన్న కొత్త పాత రైతుల అకౌంట్లలో నిన్నటి నుంచి రైతు భరోసా నిధులు జమ అవుతున్నాయి. అయితే 4 ఎకరాల కంటే ఎక్కువ భూమున్న రైతుల ఖాతాల్లో కూడా ఈ నెలాఖరు లోపు నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆయా మండలాలు, గ్రామాల వారీగా అర్హులైన వారి వివరాలు సేకరించిన ప్రభుత్వం వారి అకౌంట్లలో కూడా త్వరలో నిధులు జమ అవుతాయని అధికారులు చెబుతున్నారు. మరోపక్క తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తుంది. వాటిలో ముఖ్యంగా రైతు భరోసా పథకం ఒకటి. అయితే గత ప్రభుత్వం దీన్ని రైతు బంధు పథకం పేరుతో అమలు చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా పేరు మార్చి ఎకరానికి అదనంగా 1000 పెంచింది. 2 దఫాలుగా ఒక్క సంవత్సరంలో ఎకరాకు 12,000 రూపాయలు జమ చేయనున్నారు. అయితే ఇప్పటికే రైతు భరోసా నిధులను అర్హులైన రైతు అకౌంట్లోకి ప్రభుత్వం జమ చేస్తూ వస్తోంది.